ఆడోళ్ళు ఖాళీగా ఉంటారు, ఇంట్లో ఉంటే ఇంకా ఖాళీగా ఉంటారు అంటారు కానీ ఖాళీగా ఎక్కడుంటారండి హౌస్ వైఫ్లు? ఏం ఖాళీగా ఉండరు, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఇంకా ఇంట్లో ఉండి ఇండ్లు చూసుకుంటా మిషను ఏదన్నా చిన్న చిన్న పనులు చేసే వాళ్ళైతే ఇంకా అస్సలు ఖాళీగా ఉండరండి కొద్దిసేపు కూడా అనేది. ఇంకా అలాగే అయిపోయింది నా పని అయితే కనుక. ఇంట్లో పని పూర్తయిన నుంచి మళ్ళీ ఇంకా మిషన్ పని అయితే కనుక పట్టుకోవాలి. ఇంకొక డిజైన్ బ్లౌజ్ అయితే కనుక కుట్టాలి. ఆ డిజైన్ బ్లౌజ్కి అనేది బటన్స్ బాల్స్ వస్తాయి కదండి, అవి పెట్టమన్నారు. ఆ బాల్స్ అనేది రెడీ చేసుకుంటూ ఉన్నాను. గోల్డ్ కలర్ బాల్స్ కుట్టేటప్పుడే రెడీ చేసుకోవడానికి కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుందండి. మనం ఒకసారి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, టైం సేవ్ అవుతుంది, ఇంకా తొందరగా కుట్టేయచ్చు. ఇంకా అప్పుడప్పుడే చేసుకుంటూ అప్పుడప్పుడే చేసాము అది చేస్తా కుట్టాము అనుకోండి, మన టైం అంతా వేస్ట్ అయిపోతుంది కదా అన్నట్టుగా నేను ఇప్పుడే అనేది దీన్ని రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇలాంటి డిజైన్ బ్లౌజులు ఎప్పుడు వచ్చినా కానీ ఇలా బాల్స్ వచ్చినట్టు వచ్చినాయంటే కనుక ముందుగా ఒకరోజు ముందు అనేది ఇవి రెడీ చేసి పెట్టుకుంటాను. సాయంకాలం పూట అంతా రెడీ చేసుకొని కెనకమ్మట అనేది తొందరగా అయిపోతుంది కదా అనేసి కుట్టేస్తూ ఉంటానండి. ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండాల్సిందే. ఈరోజు కొంచెం చాలా నీరసంగా కనిపిస్తూ ఉన్నానండి. దానికి కారణం ఏంటంటే మొన్న ఆదివారం మేము ఓంకారం పోయాము. ఓంకారం పోయిన వాళ్ళం దర్శనం చేసుకొని రాక పైన కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నారంటే, నేను మళ్ళీ అంటే ఒక్కసారి వెళ్ళానంటే మనం ఇంకా పోవడం అనేది కళ, అస్సలు పోను. బయటికి పోవడమే మనం చాలా తక్కువ. అలాంటిది మా ఆయన ఓంకారం పొమ్మని చెప్పాడు. మొన్న సండే రోజు మా ఆయన వేరే ఫంక్షన్ నుండి పోయాడు. ఇంకా మేమేం చేస్తాం, మేము గుడికి పోతామంటే సరే వెళ్ళండి అన్నారు. నా బండి అంటే స్కూటీ వేసుకొని మేము, పక్కింటి వాళ్ళ వాళ్ళ బండి వేసుకొని వాళ్ళు వచ్చారు. అంత దూరం బండి తోలడం అనేది నేను ఫస్ట్ టైం. చేతులు బాగా ఇక్కడ అంతా నొప్పి వచ్చాయి, ఇంకా నొప్పి వస్తూనే ఉన్నాయి. దానికి తోడు అంటే 22 కిలోమీటర్లు ఉందంట అది. మనము ఎంతైనా టౌన్లో కదా తిరిగేది, అందుకు అదిగాక మనం కొత్తగా బండి తోలేదు కాబట్టి ఆ మాత్రం దొల్లడం గ్రేటే అనుకున్నాను. అది కాక రోడ్డు కూడా అస్సలు బాగలేదు. కింద పడకుండా బాగానే తోలాను, పడతానేమో అనేసి భయంగా ఉన్నది. కానీ ఏం లేదు, బాగానే పోయి వచ్చినాం. కానీ అక్కడికి పోయిన తర్వాత ఇంకా దర్శనం చేసుకుని ఇంటికి రాక పైన కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అంటే కనుక చూద్దాం అనేసి వెళ్ళాము. ఇంకా పోయినప్పుడే కదా చూడాల్సింది, తర్వాత తర్వాత అంటే పోలేము అది కాదన్నట్టుగా ఈ పక్కింటి మా పాప అయితే అనింది, వద్దక్క చాలా లాంగ్ ఉంది, అస్సలు స్ట్రైట్గా ఉంది, ఎక్కలేము అనేసి అనింది. అన్న కూడా నేను వినలేదు, పర్లేదు పా అనేసి. మా పాప కూడా సర్లే మమ్మీ ఎక్కుదామనింది. ఆడికి పోయిన తర్వాత తెలిసిందండి ఎన్ని మెట్లు, మళ్ళీ దారి ఇట్లా స్ట్రైట్గా ఉంది, అంటే చక్కగా అట్లా ఉంది. అది ఎక్కేలకల్లా అసలు నిజంగానే వెంకటేశ్వర స్వామి కానొచ్చినాడు. అంత అంటే ఇంకా కొంచెం కాలు జారినా అంటే ఇంక అయిపోయాడు, ఇంకా అసలు ఏం లేదు. అయితే దేవుని దగ్గరికి అలాగనే ఉంటుందేమో కానీ పడడం అంటే చాలా తక్కువ అండి, పడరు నాకు తెలిసినంతలో. ఎందుకంటే దేవుని జున్నికి పోతూ ఉంటారు కదా.
పోవడం కష్టపడి అలాగే ఎక్కామండి. కూర్చుంటూ లేస్తా వాటర్ బాటిల్ తీసుకొని కూర్చుంటూ ఒక దగ్గర లేస్తా ఒక కట్టెపుల్ల పట్టుకొని సపోర్ట్ కోసము ఆ కట్టెపుల్ల తీసుకొని ఎక్కుకుంటూ పోయాము. అంటే ఆడికి ఏంటంటే కొన్ని దారి కూడా బండ్లు పోయే దారి కూడా ఉంది. కానీ అంత ఎత్తు బండి అంటే ఇట్లా చక్కగా ఎక్కాలంటే టాలెంట్ ఉండాలి, అంటే బాగా తోలే వాళ్ళు ఉండాలి, మనకైతే లేదు. అందుకని బండి లేకుండా నడుచుకుంటూనే పోయినాము. ఇంకా ఆడికి పోయిన తర్వాత అంత అలసిపోయాం కదండి. ఆడికి పోయిన తర్వాత ఏమనిపించలేదు, ఇంత ఎత్తు ఎక్కామా అనే ఫీలింగ్ కూడా ఏం లేదు. ఇంకా దేవుని దర్శనం చేసుకొని అప్పటికే మధ్యాహ్నం 1 గంట అయిపోయింది. ఆడికి పైకి 1:20 అయిందండి. ఇంకా ఆకలి అంటున్నది పాప కూడా అనేసి అక్కడనే కొంచెం అన్నం తినేసాము. అక్కడ అన్నం పెడుతుంటే అన్నం తినేసి మళ్ళా ఒక 10 నిమిషాలు కూర్చున్నామండి. మళ్ళీ రిటర్న్ కిందికి వచ్చేసాము. ఇంకా కిందికి వచ్చేటప్పుడు ఇంకా ఎలా ఉందంటే పైకి పాక్కుంటా పోయి కిందికి వచ్చేకల్లా ముందరికి కింద పడేటట్టు ఉందండి అసలు. దాంట్లో నాకైతే కనుక నా మీద కన్నా పాప మీద భయం ఎక్కువ అయిపోతూ ఉంది, ఎక్కడ జారిపోతుందో ఏమో అనేసి నేను చెయ్యి అయితే అస్సలు వదలలేదు. అంటే కొంచెం సగం దూరం అంతా 2.5 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉందంటండి పైకి ఎక్కడము. అంటే నడిచిపోవడం ఒక విధంగా ఉంటుంది, ఇట్లా చక్కగా ఎక్కడం ఒక విధంగా ఉంటుంది కదా. ఇంకా ఆడ నుంచి అనేది పాపను పట్టుకున్నాను, అది ఇంక ముందరికి దొబ్బినట్టుంది, అసలు ఉరుకుతూ పోతున్నట్టు అనిపిస్తూ ఉంది అసలు. అక్కడి నుంచి నడుచుకుంటూ చిన్నగా వచ్చినాము. ఆడికి పాప చాలా కాళ్ళు నొప్పి మమ్మీ నొప్పి మమ్మీ అంటుంది. దానికి తోడు పాప హైట్ చెప్పులు వేసుకుంది, ఆమెకు ఇంకా చెప్పుల కందు రావట్లేదు, కాళ్ళు అసలు బెసుకుతున్నాయి. ఆడికి పోయే లోపల దాదాపు గంట పట్టిందండి మాకు పైకి ఎక్కే లోపల. గంట 40 నిమిషాలు అట్లా పట్టిండొచ్చు, 40 నిమిషాలు కానీ ఒక గంట పట్టిండొచ్చు నాకు తెలిసినంతలో. కానీ దిగడం అయితే కనీసం ఒక 20 నిమిషాలు కూడా పట్టలేదండి, అంత స్పీడ్గా దిగేసాము. అంటే సర్రున వచ్చేస్తూ ఉన్నాము. అయితే దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి, లేకుంటే ఇంకా అంతే అనిపించింది నాకైతే. కష్టపడి దిగేసి చిరకలా ఆడ తినే అన్నం వల్ల అరిగిపోయింది. కిందికి వచ్చేసి మళ్ళీ ఒకసారి కింద కూడా అన్నం పెడుతుంటే ఆడ కొంచెం అన్నం, అన్నం అంటే పాప తినిందండి, నేనైతే పాయసం తిన్నాను. కొంచెం శనగబేల పాయసం అందు పెడుతుంటే పాయసం అని తిన్నాము. ఇంకా పాప కొంచెం రసం అన్నం తినేసింది. ఇంకా తర్వాత ఆడ కూడా ఇంకా కూర్చోడానికి కూడా లేకుండా అంటే ఇంకా గుళ్ళేకి మళ్ళీ పోలేదండి. ఫస్ట్నే కింద గుడికి పోయొచ్చి, ఇక్కడ ఓంకారంలో కింద శివుని గుడికి పోయొచ్చి, ఇంకా తర్వాత పైన వెంకటేశ్వర స్వామి గుడికి పోయినాము. ఇంకా మళ్ళీ ఏం గుడికి పోలేదు. ఇంకా బండి తీసుకొని ఇంకా నుంచేసి వచ్చేసాము. పొద్దున 9:30కు అట్లా బయలుదేరిపోయామండి. సాయంత్రం ఇంటికి వచ్చే లోపల కరెక్ట్గా 4 అయిందండి. అయితే దుమ్ము అంటే మట్టి రోడ్డు అంత అలా ఉన్నదానా దుమ్మల్లా పట్టిపోయాము. ఇంటికి వచ్చిన వెనకమ్మటే స్నానం చేసి పడుకుని పోయాము. ఆ రోజు ఇంటికి వస్తానే స్నానం చేసి పడుకోవడం అయితే పడుకున్నామండి. మళ్ళీ 6 గంటలకు ఎగ్జిబిషన్కి పోయినాము. మా ఓపిక ఏందో ఎగ్జిబిషన్కి ఏం పోయినామంటే ఊరికి వచ్చినది ఎందుకు వదిలిపెట్టాలని ఫ్రీ టికెట్లు అనేది వచ్చినది. ఆ ఫ్రీ టికెట్లో ఏమన్నా ఊగేటివి అనేది ఉంటాయి లోపల ఒకటో రెండో, దానికన్నా పోదాము. అది కాక మా ఇంటి దగ్గరలోనే పెట్టారండి ఎగ్జిబిషన్, నడుచుకుంటూనే పోవచ్చు అనేసి. అది కాక ఇంకా ఈరోజే ఎత్తేస్తున్నారు లాస్ట్ 16వ తారీఖు అనేకల్లా. లేదు ఊరికెందుకు పోతున్నాం పోదాం పదండి అని మొండికి పోయినామండి మేమైతే. ఆ మూమెంట్లో కూడా అంత అలసిపోయినా కానీ మొండికి పోయి అందరం పోయి మళ్ళీ ఎగ్జిబిషన్లో బ్రేక్ డ్యాన్స్ అది ఒక్కటి ఉన్నది ఊగేది, ఇంకా అదొక్కటి ఊగి మళ్ళీ వచ్చేసినాం ఇంటికి. అయితే నైట్కి ఫుడ్ అయితే ఇంక ఎవ్వరం వండుకోలేదండి, అందరం అలాగే పడుకున్నాం. వాళ్ళు అలాగే పడుకున్నారు, మేము అలాగే పడుకుని పోయాము. అలా జరిగిపోయింది. ఆ నొప్పులు ఇప్పటికి ఈరోజు వచ్చేసి మంగళవారం అండి, ఇప్పటికి తగ్గలేదు. ఈ చేతులు తగ్గాయి బండి పట్టుకొని పట్టుకొని, అంటే చాలా సేపు పట్టుకునేదన్నా ఇక్కడ నొప్పేస్తూ ఉన్నాయి, ఎక్సర్సైజ్ చేసినట్టు నొప్పేస్తూ ఉన్నాయి. కాళ్ళు చాలా నొప్పేస్తున్నాయి ఇప్పటికీ. అసలు ఇంతకుముందు శ్రీశైలం పోయినప్పుడు ఇదే పరిస్థితి, ఇప్పుడు ఓంకారం పోయినప్పుడు ఇదే పరిస్థితి వచ్చింది. శ్రీశైలంలో అలాగే మెట్లు దిగేసి ఇలా అయిపోయింది. అయినా మీరు ఓంకారం పోయింటే కామెంట్ చేయండి. మాకు అయితే ఇంకా 22 కిలోమీటర్లు వస్తుంది దగ్గర నంద్యాలకు కదా. ఇక్కడ నంద్యాలకు అయితే దగ్గర అంటారు. నేనైతే ఫస్ట్ టైమే పోవడం అండి. బాగా ఉండడం అయితే బాగుంది కానీ నొప్పులు తగ్గట్లేదు, అలసిపోయాము. అలసిపోయిన మిషన్ కుట్టుకోవాలి కదా అన్నట్టుగా ఇంకా కుడుతూ ఉన్నానండి. తప్పకుండా కామెంట్ చేయండి.